హాయ్ అండి, మీ పేరు?
నిరంజన్ యాదవ్.
గత కొన్ని రోజులుగా చూసుకుంటే నీట్ ఎగ్జామ్ మీద స్టూడెంట్స్ ధర్నాలు కానీ, నిన్న కూడా చూసుకుంటే పార్లమెంట్ని ముట్టడించేసి అలా చేస్తున్నారు. మరి అది ఎంతవరకు అవుతుందని మీరు భావిస్తున్నారు?
ఈరోజు ఈ దేశంలో, భారతదేశంలో అత్యంత దారుణ స్టేజ్కి విద్యా వ్యవస్థ పోయింది. దానికి నిదర్శనమే నిన్న పార్లమెంట్లో ధర్మేంద్ర ప్రధాన్ అనే వ్యక్తి, రాజీనామా చేయాల్సిన వ్యక్తి, ఈరోజు మనం చూస్తున్నాం నిన్న పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా ఈరోజు నీటు అనేది భారతదేశంలో ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సిన డాక్టర్ వ్యవస్థకు సంబంధించిన డిపార్ట్మెంట్కి సంబంధించింది, ప్రతిష్టాత్మకంగా తీసుకోవాల్సింది. అలాంటి నీటిని ఈరోజు ఒక ఎన్టీఏ అనే ఏజెన్సీకి ఇచ్చి వాళ్ళు మినిమంలో మినిమం, కనీసంలో కనీసం తరగతి గదుల్లో అక్కడ ఉండే ఎగ్జామ్ కండక్ట్ చేసే ఏరియాలో సీసీ క్యామ్లు పెట్టకపోవడం, 46 ఏరియాలలో ఒక్క సెంటర్లో కూడా సీసీ క్యామ్ లేకపోవడం, అదేవిధంగా హోంగార్డులు కూడా లేకపోవడం, సెక్యూరిటీ కూడా లేకపోవడం, ప్రైవేట్ సెక్యూరిటీ ఉండడం. అదేవిధంగా మనం చూస్తున్నాము ఎంతోమంది 23 లక్షల మంది విద్యార్థుల జీవితాలను అగమ్యగోచరం చేశారు. అదేవిధంగా మనం చూస్తున్నాం వాళ్ళ జీవితాలతో పాటు వాళ్ళ కుటుంబాల భవిష్యత్తుకు మా బిడ్డలు ఈ భారతదేశంలో మా బిడ్డలు ఎంబీబీఎస్ డాక్టర్లు అవుతారు, నర్సులు అవుతారు, కనీసం డాక్టర్ బీడిఎస్ అవుతారు, డెంటల్ అవుతారు అనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో ఆశలు పెట్టుకొని ఏదో ఒక 6 నెలలకు ఒక ఎంట్రన్స్ కాకుండా ఇది 1 year 2 years అట్లా ఎన్నో సంవత్సరాలు ప్రిపేర్ అవుతూ ఎంట్రన్స్ కోసము పడిగాపులు కాసుకొని చదువుతున్న వాళ్ళ జీవితాలను ఈరోజు నిలువున రోడ్డు మీదకి వేశారు. ముఖ్యంగా చెప్పాలంటే డీజీ సుబోధ్ కుమార్ కానీ అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా వెంటనే రాజీనామా చేయాలి. అదేవిధంగా దీనికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రధాని మోడీ ఇప్పటి వరకు కనీసంలో కనీసం ఒక్కసారి కూడా ప్రెస్ మీట్లో ఇది మాది తప్పిదం అయింది అని ఈ భారతదేశ ఎంట్రన్స్కు అదేవిధంగా భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క ప్రజలకు తప్పు అయింది, ఈ విధంగా అవుతుంది, ఇంకోటిసారి ఇలా కాకుండా చూసుకోవాలని చెప్పాల్సిన బాధ్యత, నైతిక బాధ్యత వహించకుండా, అదే నిష్పక్షపాతంగా లేకుండా నియంత్రణ ధోరణిలో పోతూ మళ్ళీ అదేవిధంగా ఎలాంటి కనీసం దానికి చర్యలు తీసుకోకపోవడం అనేది మరీ బాధాకరం. అదేవిధంగా మనం చూస్తున్నాం మొన్న ఆ ఎంట్రన్స్ రిజల్ట్ 14th ఉండాల్సింది రిజల్ట్ 4th July 4th June 4th election date రోజే అనౌన్స్ చేయడం అంటే ఇది మరీ దౌర్భాగ్య స్థితిలో ఈ భారతదేశంలో ఉంది. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ చూస్తున్నాం. ఆర్ఎస్ఎస్ వ్యక్తులను కాపాడడానికి కోసమే ఈరోజు నీటు వ్యవస్థను భారతదేశంలో చదివే ఎంబీబీఎస్ డాక్టర్లు కావాల్సిన విద్యార్థులు చదువుకున్న వాడికి ఎలాంటి సహాయం చేయకుండా ఎలాంటి దారుణం అంటే మనం చూస్తున్నాం కదా, పిల్లలు వాళ్ళ ఆవేదనను తట్టుకోలేక సూసైడ్ చేసుకోవడానికి కూడా పోతున్నారు. పిల్లల తల్లిదండ్రుల ఆవేదన తట్టుకోలేక ఇది దారుణం అని సుప్రీంకోర్టులను హైకోర్టులను ఆశ్రయించాల్సిన దారుణ స్థితికి ఈ మోదీ ప్రభుత్వం చేస్తుంది. దీన్ని మనం ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా Congress పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రోడ్డు బైఠాయించి ధర్నాలు చేయాల్సిందిగా ఒక విన్నపం చేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ యొక్క కష్టపడి ఏండ్లు ఏండ్లు కష్టపడి వాళ్ళ యొక్క స్థితిగతులను చూసుకొని వదిలేసి మా బిడ్డలు బాగుండాలి, మా బిడ్డల భవిష్యత్తు ఒక ఉన్నత స్థాయికి పోవాలి, డాక్టర్లను చేసుకోవాలి, ఎంబీబీఎస్లను చేసి ఈ దేశానికి రోగులను అనేది తీసేసి మంచిగా చేయాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలను భవిష్యత్తు కోసం ప్రయత్నిస్తే ఈ మోదీ గవర్నమెంట్ అనేది అస్సలు లెక్క పెట్టట్లేదు. విద్యార్థుల బతుకులను రోడ్డు మీదకేసి విద్యా వ్యవస్థనే ఒక దారుణం స్టేజ్కి తెచ్చింది. విద్యా వ్యవస్థను, వైద్య వ్యవస్థను ఎంత దారుణ స్టేజ్కి తెచ్చిందంటే మనం చూస్తూనే ఉన్నాం. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించాలి. ప్రతి ఒక్కరు రోడ్డుకు బైఠాయించి ధర్నాలు చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మరి చూసుకుంటే అక్కడ సెంట్రల్ అయితే ఢిల్లీలో అయితే చేస్తున్నారు. మరి ఇక్కడ కూడా ఏమన్నా అలా జరిగే ఏమన్నా ప్రయత్నాలు ఉన్నాయంటారా?
మొన్న మేము కూడా ఉస్మానియా విద్యార్థుల యువత అందరం కలిసి మొన్న ధర్నా చేశాము. అదేవిధంగా రేపు ఎల్లుండి కార్యాచరణ ఉంది. ఇక్కడ కానీ గాంధీ ఏది రాజీవ్ చౌక్ కానీ, అదేవిధంగా ఇందిరా పార్క్ దగ్గర కానీ ఇలాంటి ఏరియాలలో మేము కూడా ధర్నా చేయబోతున్నాము. యూత్ Congress చేసింది, అదేవిధంగా మిగతా ఏబీవీపీ వాళ్ళు కూడా చేశారు. ఈరోజు ఈ hashtagu channel నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, బీజేపీలో పనిచేసే ప్రతి కార్యకర్త, కింద ఉండే ప్రతి కార్యకర్త, ఏబీవీపీలో పనిచేసే ప్రతి కార్యకర్త, అదేవిధంగా ఆర్ఎస్ఎస్లో పనిచేసే ప్రతి కార్యకర్త మీరు ఆలోచించాలి విద్యార్థులారా, మీ భవిష్యత్తును ఒక నియంత్రిత ధోరణిలో పనిచేసే నియంతలకు మీరు పట్టం కట్టి వాళ్ళ కోసము జెండాలు మోస్తున్నారు. ఇలాంటి విషయాలు మీరు ఆలోచించాల్సింద మనవి. అదేవిధంగా మీరు ఆలోచన ధోరణిలో మనం దేనికోసం పోరాడుతున్నాం, మన బాగు కోసం, మన భవిష్యత్తు కోసం ఏ విధంగా పోరాడుతున్నాం అనేది కూడా మనం చూసుకోవాలి. ఈ రోజు చూస్తున్నాం బీజేపీ ప్రభుత్వం కనీసంలో కనీసం ఇలాంటి ఎలాంటి వైఖరి కూడా చెప్పకుండా మీడియాలో కనీసం ఒకరు కనీసం మీడియాలకు వచ్చి చెప్పి ఇది మా బాధ్యత, మేము మిస్టేక్ చేశాము, సుప్రీంకోర్టులో ఇలా వేసాము, మాది మిస్టేక్ అయిందని చెప్పకుండా ఎలాంటి మీడియాలో ఛానల్లో కూడా ఈ రోజు వరకు స్పందించకపోవడం అనేది దౌర్భాగ్య స్థితి అని మేము చేస్తున్నాం.
మరి ఫైనల్గా మీరైతే ఏం కోరుకుంటున్నారు?
ఇలా భారతదేశం మొత్తం ముఖ్యంగా చెప్పాలంటే ఒక గోద్రా ఏరియా, గుజరాత్లో ఉండి గోద్రా ఏరియా ఆర్ఎస్ఎస్ వాళ్ళను కాపాడడం కోసమే ఈరోజు నీట్ వ్యవస్థను, ఈ ఎంబీబీఎస్ వ్యవస్థను మొత్తాన్ని, విద్యా వైద్య వ్యవస్థనే 30 లక్షలు, 10 లక్షలు, 20 లక్షలకు అమ్ముడు పోయిండ్రు అని చెప్పొచ్చు. అదేవిధంగా మనం చూస్తున్నాం, నిన్నగాక మొన్న 8 మంది బీహార్లో దొరికిండ్రు పట్టుమని, 18 మంది ఇప్పటి వరకు 18 మంది 30-20 లక్షలతోనో తీసుకొని ఒక ఎగ్జామ్ జరిగే ముందు రోజే పేపర్ లీక్ అయిందంటే మనం ఆలోచించాలి ఎంత దౌర్భాగ్య స్థితిలో ఈ వ్యవస్థ NTA agency, national testing agency పనిచేస్తుంది, అదే నీట్ వ్యవస్థ పనిచేస్తుంది అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఎంతో ఉంది, విద్యార్థుల పైన ఉంది.
అంటే ఇప్పుడైతే నీట్ ఎగ్జామ్ని తీసేయాలని చెప్పి కోరుకుంటున్నారు కదా, క్యాన్సిల్ చేయాలని చెప్పి, మరి అది ఎంతవరకు అవుతుందని అనుకుంటున్నారు?
వీళ్ళను తక్షణమే దీనికి నైతిక బాధ్యత ఎవరెవరు వహిస్తున్నారో వాళ్ళందరినీ తక్షణమే రాజీనామా చేపియాలి. అదేవిధంగా వాళ్ళందరినీ సస్పెండ్ చేపించి సిబిఐతో నుంచి ఎంక్వైరీ చేయించి వెంటనే కొత్త కమిటీ వేసి దీనికి ఒక పరిష్కారం తేవాల్సిందిగా డీజీ సుబోధ్ కుమార్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా వెంటనే విద్యాశాఖ చైర్మన్, విద్యాశాఖ మంత్రి గారు ధర్మేంద్ర ప్రధాన్ని కానీ వాళ్ళను వెంటనే రాజీనామా చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మొత్తానికైతే ఇప్పుడు స్టూడెంట్స్ అయితే మా ఢిల్లీలో కానీ అన్ని చోట్ల ప్రభావం అయితే బీభత్సంగా ఉంది. అంటే అనుకున్నది మరి ఎంతవరకు జరగవచ్చు అనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు అసలు ఎగ్జామ్ని క్యాన్సిల్ చేయాలనుకుంటున్నారు, మరి అది ఎంతవరకు జరగవచ్చు?
అవును, దీంట్లో మనం చూస్తున్నాము దౌర్భాగ్య స్థితి ఏంటంటే నీటు వ్యవస్థలో ఇప్పటి వరకు 67 మంది ఒకటే ఫస్ట్ ర్యాంక్ రావడం అనేది మనం చూస్తున్నాం. ఎంత దౌర్భాగ్య స్థితి. ఒక క్వశ్చన్ అటెండ్ చేస్తే 180 మార్కులు ఉండే నీట్లో 180 మార్కులు ఉండాల్సింది 180 మార్కులు ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేస్తే 4 మార్కులు 5 మార్కులు కట్ అవుతాయి. మనం చూస్తున్నాం 2718, 19 మార్కులు రావడం అంటే అసలు కనీసంలో కనీసం ఆ క్వశ్చన్ పేపర్ని టిక్ చేసి చెక్ చేసే స్థితిలో కూడా ఈ వ్యవస్థ లేదు. అంటే వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళకు నచ్చిన పర్సన్స్కి మార్కులు వేయడం అనేది దౌర్భాగ్య స్థితి. మనం చూస్తున్నాం ఒక్కొక్క క్వశ్చన్కి అటెంప్ట్ చేస్తే 4 మార్కులు అటెంప్ట్ అవుతుంది, ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేస్తే 4 మార్కులు యాడ్ అవుతుంది, ఒక క్వశ్చన్ మిస్టేక్ పోతే 5 మార్కులు మిస్ అవుతాయి. అలాంటిది 720 మార్కులకు ఈరోజు అట్లీస్ట్ ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోయినా 715 మార్కులు వస్తాయి. అదేవిధంగా క్వశ్చన్ అటెంప్ట్ చేస్తే 714 రావాల్సింది, 716 రావాల్సింది. ఈరోజు 718, 19 మార్కులు వాళ్ళకి నచ్చిన మనిషికి నచ్చినట్టుగా వేస్తుండ్రు. అదేవిధంగా సిబిఐ విచారణ కొన్ని కమిటీలు వేసి సుప్రీంకోర్టుకు లీగల్గా అడ్వైజ్ పోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ ఎన్టీఏ ఏజెన్సీ చెప్పింది ఏంటంటే వాళ్ళకి నచ్చినట్టుగా చెప్పడం ఒకటి, రెండోది వాళ్ళు ఫిజిక్స్లో వాళ్ళు ఎక్కువ మార్కులు వాళ్ళ సామర్థ్యం వచ్చిందని. నాకు అర్థం కాదు ఏంటంటే, మా అందరికీ అర్థం కాదు, ఈరోజు నీట్లో రాసిన ప్రతి వ్యక్తికి అర్థం కాదు ఏంటంటే, మార్కు ఒక గంట లేట్ అయితే వాళ్ళకి నచ్చినట్టు వేస్తారా? ఒక గంట లేట్ అయితే వాళ్ళకి నచ్చిన మార్కులు వేసుకుంటారా? ఈరోజు 1563 మందికి వాళ్ళకి నచ్చినట్టు వేసుకున్నారు. నచ్చినట్టు వాళ్ళకి నచ్చిన విధంగా 1563 మందికి వేశారు.
అంటే ఇప్పుడు చూసుకుంటే 1562 మంది వాళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే 52% మంది మాత్రమే అటెండ్ అయ్యారు. మిగతా 48% మాత్రం అటెండ్ అవ్వలేదు. మరి అసలు అది ఎందుకు జరిగిందంటారు?
అది ఎందుకు జరిగిందంటే ఒకసారి పిల్లలు ఆవేదనతో గురైనరు. కొందరు నిజాయితీ ఉండొచ్చు, కొందరు నిజాయితీ లేకపోవచ్చు, దీంట్లో కూడా బాధ్యులు ఉండొచ్చు. కానీ కొందరు పిల్లలు ఎందుకు రాలేదు అనేది కూడా హాస్యాస్పదంగా ఉండొచ్చు. కానీ వాళ్ళు ఆవేదన, అరే మేము 2 ఏళ్ళు 3 ఏళ్ళు సంవత్సరం నుంచి ప్రిపేర్ అయిన వ్యక్తులము, కనీసంలో కనీసం వీళ్ళు నైతిక బాధ్యత వహిస్తలేరు కనీసం అని ఆవేదనతో కూడా రాని వాళ్ళు కొందరు ఉండొచ్చు. అదేవిధంగా దీంట్లో బాధ్యులు కూడా కొందరు ఉండొచ్చు అనేది కూడా చెప్పొచ్చు. అదేవిధంగా మనం చూస్తున్నాం, మొన్న ఏది బీహార్లో పాట్నాలో దొరికితే వాళ్ళ నుంచి కనీసం ఇన్ఫర్మేషన్ కూడా తీసుకునే ధోరణిలో ఇక్కడ ఈ వ్యవస్థ పనిచేస్తలేదు అనేది చెప్పొచ్చు.
సరే, మీరు ఫైనల్గా అయితే ఏం చేయబోతున్నారు? మీ కార్యాచరణలు ఏంటి నెక్స్ట్ జరగబోయేది?
మా కార్యాచరణ ఏం లేదు. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీని వివిధ సంఘాలు మేము ధర్నాలు చేయబోతున్నాం. ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కుప్పకూల్చే స్థితిలో, ఇంత దౌర్భాగ్య స్థితిలో ముఖ్యంగా యువత కోసం ఏం సమాధానం, యువతకు ఏం సమాధానం చెప్తారు అనేది కూడా వెయిట్ చేస్తున్నాం. యువతకు ఈరోజు ఎలాంటి ఉపాధి లేకుండా అన్ఎంప్లాయ్మెంట్ ఇప్పటికీ దాదాపు ఒక 30% యువతలో అన్ఎంప్లాయ్మెంటే ఎక్కువ ఉంది. అలాంటి విధానాలను కూడా కనీసం సంక్షేమాల విధంగా కూడా చెప్పట్లేదు వీళ్ళు. మేము యువతకి ఇది చేస్తాం, యువతకి ఇది చేయాల్సిన, ఇది మిస్టేక్ అయిందని కనీసం రెస్పాన్స్ లేని విధంగా పనిచేస్తున్నారు. దానికోసం వాళ్ళు ఏం చెప్తారో చూస్తున్నాం. నిన్న నీట్ ఎగ్జామ్ అయింది, 750 మంది రిమైనింగ్ 813 మంది రాలేదు.
రాలేదు.
వాళ్ళను కూడా అబ్జర్వ్ చేస్తున్నాం, ఏం చెప్తారు వీళ్ళు, ఈ కండక్ట్ చేసిన వాళ్ళు ఏం నైతిక బాధ్యత వహిస్తారు అనేది కూడా మేము సంఘాల వాళ్ళము అందరము ఆలోచిస్తున్నాం. ధర్నాలు చేయాల్సి వస్తుంది, చేయాలనుకుంటున్నాం. రేపొద్దున కార్యాచరణలు చెప్పగలుగుతాం.
Thank you.